తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ అందిస్తూ ప్రతి ప్రశ్నకి మనకు అర్థమయ్యే రీతిలో అర్థం అయ్యేలాగా చక్కగా వివరిస్తూ ఉన్నారు కదా మన బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి ఈ రోజు కూడా మనందరికీ ఉపయోగపడే ఒక చక్కటి టాపిక్ని గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్య ఉంది. ఈ అమావాస్య చాలా ప్రత్యేకం అంటున్నారు. ఆ అమావాస్య గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ అమావాస్యకున్న ప్రత్యేకత ఏమిటి, ఈ అమావాస్య చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటంటే, ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతుంటారు చూసారా, ఉద్యోగం రావట్లేదనో, లేకపోతే సంతానం ఇబ్బంది ఉందనో, వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎదగలేకపోతున్నామనో, ప్రమోషన్స్ రావట్లేదనో, ఇటువంటి వాటికి ఈ అమావాస్య బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి రాజ్యస్థానము అంటారు జన్మజాతకంలో. రాజ్యస్థానం అంటే దశమ స్థానం. న్యాచురల్ టెన్త్ హౌస్ is Makar రాశి. అక్కడ రాజ్యగ్రహాలు రెండు అక్కడ సంచరిస్తున్నాయి ఈ అమావాస్య రోజు మకరంలో. మనకి సర్వసాధారణంగా చూడండి, ఏదైనా జన్మజాతకంలో వాళ్ళ దశమస్థానం పాడైందనుకోండి, అంటే టెన్త్ లార్డ్ అంటారు, టెన్త్ లార్డ్ కానీ సిక్స్త్ లార్డ్ కానీ పాడవుతే సరైనటువంటి పొజిషన్స్ లేకపోవడం ఉద్యోగరీత్యా. ఎంతో కొంతమంది చూడండి ఎంతో చదువుతారు కానీ సరైన పొజిషన్ వాళ్ళకి రాదు.
అవును
ఎందుకు రాదు అంటే అర్థమే కాదు వాళ్ళకి. అవునండి ఎంతో ప్రయత్నం చేశాను రాలేదండి, నా ఫెయిత్ అండి అనుకుంటూ ఉంటారు.
అవును
ఎందుకు అంటే టెన్త్ లార్డ్ పాడయ్యాడు, పాపకత్తెరలో పడ్డాడు, శుభగ్రహాలతో సంబంధం లేదు, లేకపోతే టెన్త్ లార్డ్ ఫలితం ఇచ్చే దశలు రావలేదు అన్నప్పుడు వాళ్ళకి ఉద్యోగరీత్యా ఎదుగుదల అనేటువంటిది ఉండదు. ఆరో అధిపతి కూడా పాడైతే ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. అంటే నిత్య జీవితంగా చెప్తూ ఉంటారు ఆరో స్థానాన్ని. అలాంటి సందర్భంలో ఇప్పుడు ఎలాగో తెలుసో తెలియకో పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్ల ఈ గ్రహస్థితి ఇలా ఏర్పడింది, వీళ్ళు అనుభవిస్తున్నారు. అమావాస్యలో ప్రత్యేకంగా ఈ మాసంలో వచ్చే అమావాస్య ఉద్యోగ సంబంధించినటువంటిది ఏదైతే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క బ్యాడ్ కర్మను తొలగిస్తుంది.
ఓకే, ఉద్యోగానికి సంబంధించి.
అయితే అమావాస్య అమావాస్యకి మనం చేసేది ఏమిటి? శాస్త్రాల్లో చెప్పినట్టుగా మనకి దేవీ భాగవతంలో కూడా అష్టమి, నవమి, చతుర్దశి ప్రత్యేకంగా చెప్పారు. దాని తర్వాత తర్వాత పెద్దలు అమావాస్య పౌర్ణమి కూడా కలిపారు దానిలో. అందులో ఇప్పుడు వచ్చే అమావాస్య మీరు కనుక అంటే బాగా ఎక్కువ కర్మ ఉంది, ఇరవై ఏడు సార్లు లలిత సహస్రనామాలు కనుక చదవగలిగితే, ఉద్యోగం లేదు ఇంట్లో కూర్చున్నాను అనుకోండి, టైం ఉంటుంది ఎట్లాగో, ఉన్నవాళ్ళు ఎలాగో చేయాల్సిన అవసరం ఉండదు.
అవును
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆల్మోస్ట్. అంటే ఉదయం పూట మొదలుపెట్టామనుకోండి, ఫాస్ట్గా చదివే వాళ్ళు అంటే పదిహేను ఇరవై నిమిషాల్లో చదివేస్తారు మొత్తం లలిత సహస్రనామాలు. లేదు చదవడం రాదు వాళ్ళకి అంటే వాళ్ళకి కొంతమందికి నోరు తిరగకపోవచ్చు, తెలుగు రాకపోవచ్చు, ఇటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు యూట్యూబ్లో మనకు కొడితే వస్తుంది. యూట్యూబ్లో ఆ యూట్యూబ్లో ఉన్నటువంటి లలిత సహస్రనామాలు ప్లే చేసుకుంటూ పుష్పాలతోనో కుంకుమతోనో మీరు అర్చించినట్లయితే అమ్మవారి పటం, లలిత అమ్మవారి పటం పెట్టుకొని బాగుంటుంది. లేదు ఆ వీడియో పెట్టుకొని కూర్చొని చక్కగా మీరు ఆ సహస్రనామాలు వస్తుంటే మీరు మనసులో చాంటింగ్ చేస్తూ ఉన్నారనుకోండి దానికి ఈక్వల్గా, అలా కూడా ట్వంటీ సెవెన్ టైమ్స్ చేయొచ్చు. అదొక పద్ధతి. ప్రతిసారి లలిత సహస్రనామాలు అయిన ప్రతిసారి కూడా మీరు హారతి ఇవ్వడం, ఏదైనా ఒక ద్రాక్ష పండు, ఏదో ఒకటి ఖర్జూరము, బెల్లము, మీ స్తోమత తగ్గట్టుగా మీ శక్తి తగ్గట్టుగా అక్కడ నైవేద్యం పెట్టడం చేయాలి. ఒక తొమ్మిది సార్లు చేశారు. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసం ఉండలేమంటే మా శరీరం సహకరించదు, ఏదో తింటే కానీ మాకు శరీరం సహకరించదు, షుగరు బీపీలు ఉంటాయి, కొంతమంది ఆకలి వేస్తే ఉండలేరు.
అవును, ఉండలేదు.
అలాంటి వాళ్ళు ఈ తొమ్మిది సార్లు పెట్టింది ఏదో ఫలం ఉంటుందిగా, యాపిల్ పండు ద్రాక్ష పండు ఏదో ఒకటి ఉంటుందిగా, తొమ్మిది సార్లు అయిన తర్వాత చక్కగా అమ్మవారి ప్రసాదంగా తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదొక పద్ధతి. రెండోది, లలితా సహస్రనామాల్లో మొదటి నామం ఉంటుంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని. దీనికి ముందు ఓము నమః కలుపుకొని, ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకొని ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః అని చెప్పి చేసుకుంటూ, వీలైతే ఉదయం పూట, ఇంకా వీలైతే సాయంత్రం పూట ఇంకా బలం అమావాస్యకి ఎప్పుడు కూడా చేసినట్లయితే ఒక గంట రెండు గంటలో మీ మీకుండే దీన్ని బట్టి, ఎందుకంటే మనం అనుకుంటున్నాం కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటే కానీ ఎక్కువసేపు చేయలేం మనం, చేయలేం.
అవును.
అయితే ఈ ట్వంటీ సెవెన్ టైమ్స్ టెక్నిక్ మాత్రం చాలామంది చేసి దాని అనుభవం పొంది వాళ్ళకున్నటువంటి కర్మను తొలగించుకున్నారు. ట్వంటీ సెవెన్ టైమ్స్
అయితే ముఖ్యంగా అమావాస్య రోజే ఇది చేయాలంటారా?
అమావాస్య రోజు అంటే మనకి దేవీ భాగవతంలో స్వయంగా అమ్మవారు చెప్పింది, ఇప్పుడు నేను చెప్పిన ఈ తిథులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నా యొక్క తన యొక్క ఎనర్జీ దగ్గరగా ఉంటుంది మనకి. అంటే ఉదాహరణ ఎలా అంటే, ఇప్పుడు చూడండి అమ్మా, ఒక బిర్లా టెంపుల్కి వెళ్ళాలి లేదా తిరుపతికి వెళ్ళాలనుకోండి, తిరుపతికి దగ్గరే ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, వెళ్ళడం చాలా దగ్గర, అరగంటలో వెళ్ళిపోతాడేమో.
ఈజీ అయిపోతుంది.
కానీ ఇక్కడ నుంచి మనం తిరుపతి వెళ్ళాలంటే ఎక్కువ టైం, వన్ నైట్ మొత్తం మీద ఒక టెన్ అవర్స్ జర్నీ ఎంత పడుతుంది కదా.
ఒక నైట్
అంటే ఏమిటి, దగ్గరగా ఉన్నప్పుడు త్వరగా మనకు అనుగ్రహం ఎలా వస్తుందో అలాగే అమ్మవారి అనుగ్రహం ఈ తిథుల్లో దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే రవి చంద్రులు ఉన్న స్థితి అటువంటిది.
అందుకే
ఉంటుంది. కాబట్టి అమావాస్య నాడు కానీ పౌర్ణమి రోజు కానీ, అందులో ప్రత్యేకంగా దేవి భాగవతంలో చెప్పినటువంటి చతుర్దశి, అష్టమి, నవమి రోజులు కనుక అమ్మవారిని ఆరాధిస్తే, అమ్మవారిని ఆరాధిస్తే ఏమిటి ఫలితము అంటే దుష్కర్మలు తొలగిపోతాయి, దుష్కర్మ నుంచి వచ్చే ఫలితం తగ్గుతుంది అని శాస్త్రం. ఆ ఫలితం లేదు అంటే మీకు మంచి కర్మ వస్తుంది కదా. మంచి కర్మ వస్తే ఏమిటి? ఉద్యోగము, ధనము, దానివల్ల కొంత వాళ్ళ పొజిషన్ మారడం, ఇవి జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి.
ప్రమోషన్స్ రావడం ఇవన్నీ.
ప్రత్యేకంగా ఉద్యోగం లేనటువంటి వారు చేసుకోవాల్సినటువంటి కర్మ ఈ అమావాస్య పనికి వస్తుంది.
ఓకే. ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా,
ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉండి అందులో ఇంకొక ఉద్యోగం కోసం ట్రై చేస్తుంటే వాళ్ళు చేయొచ్చు, లేదా ప్రమోషన్స్ రావట్లేదని బాధపడే వాళ్ళు చేయొచ్చు.
ట్రై చేసి
వీళ్ళందరూ కూడా చేసుకోవచ్చు, అమావాస్య నాడు చేయొచ్చు.
చేసుకోవచ్చు, ముఖ్యంగా అమావాస్య రోజు. ఓకే.
అందులో మీకు ఇంకొంతమంది చండీ చదువుకోవచ్చు, ఆ రోజు చండీ కూడా చేసుకోవచ్చు అమావాస్యకి, హోమం చేసుకోవచ్చు, చండీ హోమం చేసుకోవచ్చు.
అమావాస్య ఓకే.
వాళ్ళ జన్మజాతకంలో ప్రత్యేకంగా అమావాస్య సమయంలో పుట్టినట్లయితే ఇంకా బాగా పనిచేస్తుంది అమావాస్య రోజు చేసేది. అంటే సేమ్ ఎనర్జీస్ ఉన్నాయి కదా, ఎనర్జీ మ్యాచింగ్ అంటారు దాన్ని.
అవును.
ఆ రకంగా కూడా అమావాస్య జననం సమయంలో పుట్టారు, వాళ్ళకి తెలుస్తుంది రవిచంద్రులు కలిసి ఉన్నారని. ఇప్పుడున్న సమయంలో కూడా చేసుకుంటే ఇంకా ఎక్కువ పవర్ వస్తుంది,
ఓకే. అంటే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కూడా ఈ అమావాస్య చేసుకోవడం మరింత ఫలితం అంట.
చేసుకుంటే ఇంకా మంచిది.
అబ్బా.
అమావాస్య జననం దోషమేం కాదు, ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి లక్ష్మీ స్వరూపం అని చెప్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళకి ఏదైనా ఒక భావం గనక, అంటే వాళ్ళ ధనభావము లేకపోతే ఉద్యోగ భావము, సంతాన భావము, వివాహ భావము అమావాస్యకి లింక్ అయిందనుకోండి, ఆ విషయంలో వాళ్ళకి ఎదుగుదల ఉండదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య నాడు కనుక చేస్తే అమ్మవారికి సాధన, ఆ దోషం అనేటువంటిది పరిపూర్ణంగా పోతుంది. అది
సో మరింత మంచిది. ఓకే, చాలా చాలా సంతోషం గురుగారు, చాలా చక్కగా వివరించారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి అమావాస్య ఆ తిథిని పురస్కరించుకుని ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నత స్థితి కావాలన్నా, ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడాలన్నా ముఖ్యంగా చేయవలసిన విధి విధానాలు ఏమిటనేది గురువుగారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్కారం.